పేదల సొంతింటి కల నెరవేరుతున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఎంపీగా విజయం సాధించినప్పుడు కూడా ఇంత ఆనందాన్ని పొందలేదని రాజమండ్రి ఎంపీ సిటీ నియోజకవర్గ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. గురువారం రాత్రి స్థానిక సుబ్రహ్మణ్య మైదానంలో ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన భారీ బహిరంగ సభలో ఎంపీ భరత్ మాట్లాడుతూ సొంతింటి కల పేదలదైతే వారికి పట్టాలివ్వాల్సింది నా కల అన్నారు. ఎన్నికలకు ముందే ఇళ్ల పట్టాలిస్తానని లబ్ధిదారులకు చెబుతూ వచ్చానని, ఇవ్వగలనా లేదా అనే ఆందోళన నాలుగు రోజులుగా నన్ను వెంటాడిందన్నారు. తాడేపల్లి సీఎంఓలో కూర్చొని సాధించే వరకు కదలలేదని, నిద్రాహారాలు మాని ప్రయత్నించి జగనన్న దయతో మొత్తంపై పేదలకు ఇళ్ల స్థలాలు సాధించగలిగానని చెప్పారు. టీడీపీ నేతలు పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా అడుగడుగునా కుట్రలు పన్నుతూనే ఉన్నారని, లేనిపోని బురద జల్లుతూనే ఉన్నారన్నారు. ఎవరెన్ని రకాల విమర్శలు ఆరోపణలు చేసినా నేను ప్రజల్నే నమ్ముకున్నానని, వారి ఆశీర్వాదం, ప్రేమ, అభిమానం ఉంటే చాలన్నారు. లబ్ధిదారులు అందరి తరపున సీఎం జగన్కు ధన్యవాదాలు చెబుతున్నానన్నారు. అంతకుముందు ఇళ్ల స్థలాలు సాధించి తాడేపల్లి నుంచి రాజమండ్రి వచ్చిన భరత్కు నగరంలోని కోటిపల్లి బస్టాండ్ వద్ద పార్టీ శ్రేణులు, లబ్ధిదారులు ఘన స్వాగతం పలికారు. Commissioner K Dinesh Kumar, RUDA chairman Routhu Suryaprakasharao, A P housing corporation chairman Medapati Sharmila Reddy, Y C P parliament coordinator doctor Guduri Srinivas, party నగర అధ్యక్షుడు అడప శ్రీహరి, రావిపాటి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
జగనన్నకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ మీరు రాష్ట్రమంతా కూడా ముప్పై లక్షల మంది పైనే ఇళ్ల స్థలాలు ఇచ్చారన్న, కేవలం ఇక్కడ రాజమహేంద్రవరం సిటీ రూరల్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేలు ఉండడం వలన వాళ్ళు హైకోర్టులను ఆశ్రయించి మరి కేసులు పెట్టి తీసుకురావడం జరిగింది. మరి దాని మూలాన సుమారుగా పాతిక వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వలేని పక్షంలో మరి కొత్త స్థలాలు కొనాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది అని వారికి ఎక్స్ప్లెయిన్ చేశాము. గతంలో కూడా వారి నోటీసులో ఉన్నప్పటికీ కూడా మరి ఇవాళ ఎలక్షన్స్ వస్తున్న తరుణంలో మరి ఏదో ఒక లోటు కింద అనిపిస్తూ ఉంది. ఆడపడుచులందరికీ కూడా లక్షాధికారులు చేసే విధంగా మరి ఇవాళ ముందుకు వెళ్తూ ఉన్నాం.
అలాగే మీ అందరికీ కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఒక యాభై కౌంటర్స్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. మీ వార్డుకి సంబంధించి మీ వాలంటీర్స్తో ఒకసారి మీరు మాట్లాడుకున్నట్లయితే మీ కౌంటర్ ఎక్కడుందో కూడా మీకు తెలుస్తుంది. సో ఆ కౌంటర్స్లోనే మీకు పట్టాస్ ఇచ్చేటటువంటి కార్యక్రమము ఈరోజే కంప్లీట్ చేస్తూ ఉన్నాము. అండ్ మీకు వచ్చినటువంటి లేఅవుట్లో మీ ప్లాట్ ఎక్కడుందో చూసుకునే విధంగా కూడా మీకు ఆ లెఫ్ట్ సైడ్లో లేఅవుట్స్ అన్నీ కూడా పెట్టాము. సో ఆ ఫ్లెక్స్లో మీకు మీకున్నటువంటి ప్లాట్ నెంబర్, మీకు ఉన్నటువంటి లేఅవుట్ నెంబర్ని కూడా మీ ప్లాట్ ఎక్కడ ఉండబోతా ఉంది గూగుల్ మ్యాప్స్లో కూడా దాన్ని అబ్స్ట్రాక్ట్ పెట్టి మీ అందరికీ తెలిసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈరోజు లక్షాధికారులు కాబోతున్నారు. అది జగన్మోహన్ గారి వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, మన ఎంపీ భరత్రామ్ గారి వల్ల. అవునా?
ఈరోజు రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి చూస్తే ఒక పక్కన మంచి ఆశయం ఉన్న వ్యక్తి, సంక్షేమం అందించి పేదరికాన్ని తగ్గించిన వ్యక్తి, రాష్ట్రానికి పోర్ట్లు, హార్బర్లు, IT పరిశ్రమలు తీసుకొచ్చిన మూడు వందల యాభై ఎనిమిది పరిశ్రమలు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పవన్ కళ్యాణ్ గారు డబ్బులు దోచుకోవాలి, వీళ్ళిద్దరికీ సరిపోదని చెప్పి ఒక పుష్పాన్ని తెచ్చుకున్నారు. ఒక సైకిలు, గ్లాసు, ఒక పువ్వు, వీరి వెనక ఒక హస్తం. ఈ నలుగురు కలిసి, ఈ దుర్మార్గులంతా కలిసి ఒక మంచి మనిషి మీదకి యుద్ధానికి వస్తున్నారు. మనం ఏం చేయాలి ఈరోజు? ఏం చేయాలి? గాలి కావాలి, ఫ్యాన్ కావాలి. ఈ మంచి మనిషిని గెలిపించుకోవాలా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించుకోవాలా లేదా? గెలిపించుకోవాలా? గెలిపించుకోవాలంటే ఏం చేయాలి? ఎన్ని ఓట్లు వేయాలి? రెండు ఓట్లు వేయాలి.
ఒక హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ కింద నిజంగా చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఎందువల్లంటే ఈరోజు రాజమండ్రిలో ఒకే రోజున సుమారు పాతిక వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత ఈరోజు మన ఎంపీ గారిది. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో చెప్పాడంటే చేస్తాడంటే అనే విధంగా జగనన్న మరి ఆ రోజే మీ అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే ఆలోచనతో మనందరికీ ల్యాండ్ చూసి ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, టీడీపీ వాళ్ళు కేసులేసి మరి అడ్డగోలుగా ఆపారు. సో ఈ రోజున ఎలక్షన్ ముందు మీరు ఇబ్బంది పడకూడదని చెప్పి మరి రాజమండ్రిలో ఉన్న ఇబ్బంది ఇమీడియట్గా ఎలక్షన్ ముందు మీకు ఏదైతే జగనన్న మరి ఆ రోజు పాదయాత్రలో హామీ ఇచ్చారో అది చేసి చూపించారు.